నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మేము ఈ మంగళవారం శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంకి వెళ్ళామండి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పామర్రు మండలం ఉండ్రపూడిలో ఉంది. ఈ ఆలయంలో వాయుపుత్రుడైన శ్రీ వీరాంజనేయ స్వామి వారిని దర్శించిన వారికి స్వామివారు అభయాన్ని చేకూర్చే అభయాంజనేయుడుగా, వీరాంజనేయుడుగా, భక్తుల పాలిట ఆపద్బాంధవుడిగా విరాజిల్లుతున్నాడు. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి ఇష్టమైన మంగళవారం, శనివారాల్లో ఆలయాన్ని సందర్శించే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఉండ్రపూడి పోలవరంలో దశాబ్దాలుగా పూజలందుకుంటున్న శ్రీ వీరాంజనేయ స్వామివారికి ఎంతో విశిష్టత ఉంది. ఈ స్వామివారు ఎంతో మహిమగలవారు. ఈ ఆలయం స్థలం చిన్నదే అయినా కానీ భక్తులకు ఎలాంటి అసౌకర్యము లేకుండా ఒక క్రమ పద్ధతిలో నిర్మించడం వల్ల స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఈ వీరాంజనేయ స్వామి ఆలయంలో ఉన్న ఈ అశ్వత్థ వృక్షం కింద పంచముఖి ఆంజనేయ స్వామి వారి ప్రతిమ ఏర్పాటు చేశారు. దివ్య తేజస్సుతో అలరారుతున్న ఈ స్వామివారిని తప్పనిసరిగా దర్శించుకుంటారు. ఇక్కడ స్వామివారి ఎదుట భక్తి శ్రద్ధలతో దీపారాధన నిర్వహించి భక్తితో నమస్కరిస్తారు. ఈ వీరాంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఉండ్రపూడి పోలవరం క్రాస్ రోడ్లో ఉన్న ఆంజనేయ స్వామి ఎంతో మహిమగల స్వామి. ఇక్కడ అనుకున్న కోరికలు ఏమైనా జరుగుతాయని భక్తుల నమ్మకం. చదువు, ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం, సంతానం లాంటి ఏ కోరికైనా స్వామివారు నెరవేర్చుతారని భక్తుల నమ్మకం. ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయ స్థల పురాణం ఉందండి. పూర్వము పామర్రు చల్లపల్లి రహదారిలో ఉండ్రపూడి పోలవరం అడ్డరోడ్డు వద్ద ఒక గురువు గ్రామస్తులను చేరదీసి రహదారి ప్రక్కన గల మర్రి చెట్టు నీడన భజన నేర్పుతూ ఉండేవారు. కాలక్రమేణా ఈ రహదారిలో ప్రయాణించు ప్రతి వాహనదారు ఈ మర్రి చెట్టు వద్ద కొంతసేపు ఉండి వెళ్ళేవారు. అలా ఆగి వెళ్ళిన వారికి ఎటువంటి అపాయము జరగదని నమ్మకము. భజన గురువు సూచన మేరకు ఉండ్రపూడి పోలవరం గ్రామస్తులు సమిష్టిగా 1982వ సంవత్సరంలో రేకుల షెడ్డుతో చిన్నపాటి ఆలయము నిర్మించి హుస్సేన్ పాలెంకు చెందిన శిల్పిచే శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహము తయారు చేయించి ఇక్కడ ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఆలయము దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతము దేదీప్యమానమై వెలుగొందుచు స్వామివారు కోరిన కోరికలు తీర్చు వీరాంజనేయ స్వామి వారిగా ప్రసిద్ధిగాంచారు. భక్తికి శక్తికి ప్రతీక పవనసుతుడైన హనుమంతుడు. అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ ఉండ్రపూడి శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయం ఎంతో విశిష్టత ఉందండి.
1982లో ఫిబ్రవరి 11న వెన్నా లక్ష్మీనారాయణ నాంచారమ్మ దంపతులు ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. వల్లూరుపల్లి చక్రవర్తి ఇందుకు అవసరమైన స్థలాన్ని సమకూర్చారు. పూర్వం ఇక్కడ ఇరు గ్రామానికి చెందిన భక్తులు భజన కార్యక్రమాలు నిర్వహించేవారు. కోరిన కోరికలు తీర్చే ఉండ్రపూడి వీరాంజనేయస్వామి ఆలయం ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటి. పరిసర గ్రామాల్లో ఎవరికి పిల్లలు పుట్టినా ఈ ఆలయం నందు ఊయల వేయుట, స్వామికి తులాభారం సమర్పించుట ఆనవాయితీగా వచ్చింది. 2014లో భక్తుల అభీష్టము మేరకు స్వామిని యథాస్థానంలో ఉంచి దాతల సహకారంతో ఆలయము పునఃనిర్మాణము చేసి శిఖర ధ్వజ ప్రతిష్ఠ చేయుట జరిగింది. ఇక్కడ స్వామివారి భజన కార్యక్రమాలు జరుగుతాయండి. నీలాలు సమర్పించుట లాంటి మొక్కుబడులను భక్తులు చెల్లించుకుంటారు. ఇక్కడ పాల పొంగళ్లు చేయుట స్వామివారి అనుగ్రహంతో స్వామివారికి ప్రీతికరమైన పొంగళ్లు సమర్పించే భక్తుల సంఖ్య క్రమంగా పెరగడంతో ఆలయ ప్రాంగణంలో దాతల సహాయంతో పొంగలి షెడ్ని కూడా ఏర్పాటు చేశారు. పరిశుభ్రమైన వాతావరణంలో పొంగళ్లను సిద్ధం చేసుకునేందుకు గ్యాస్ స్టవ్లను కూడా ఏర్పాటు చేశారు. పొంగళ్లను తయారు చేసి ఆలయం చుట్టూ భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేసి స్వామివారికి సమర్పిస్తారు. స్వామివారి అనుగ్రహంతో జన్మించిన బిడ్డలకు కండ చక్కెరతో తులాభారం వేయడం, స్వామి సన్నిధిలో ఊయలలో వేసి ఆశీర్వాదం పొందడం లాంటి మొక్కుబడులను భక్తులు చెల్లించుకుంటారు. స్వామి దయతో పంటలను సమృద్ధిగా పండించిన రైతులు అందులో తొలి పంటను స్వామికి సమర్పించుకోవడం సంప్రదాయంగా వస్తుంది. క్రమంలో ఆంజనేయ స్వామి స్థానిక భక్తులకు స్వప్నంలో దర్శనమిచ్చి ఈ ప్రాంతంలో కొలువై ఉన్నానని, తన పేరిట ఆలయాన్ని నిర్మించమని స్వయంగా చెప్పారు. ఇక్కడ నూతన దంపతులు స్వామివారి ఆశీస్సుల కోసం వస్తారండి. ఇక్కడ రెండు గ్రామాలకు చెందిన దాతల సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించుకున్నారు. స్వామివారి మహిమ కారణంగా భక్తుల రాక పెరిగి సుప్రసిద్ధ క్షేత్రంగా రూపుదాల్చింది. కోరిన కోరికలు తీర్చే ఈ ఉండ్రపూడి శ్రీ వీరాంజనేయస్వామి ఆలయం ఎంతో విశిష్టమైనదండి. ఆలయం గురించి తెలుసుకున్నారు కదా. ఈ స్వామివారి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారి ఆశీస్సులతో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.